ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ రాసుల వారికి ఇక పట్టిందల్లా బంగారమే. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉంటాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. గ్రహాల రారాజు అయిన సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుని ఈ ముఖ్యమైన సంచారము ఫిబ్రవరి 12, 2025న జరుగుతుంది. కుంభరాశిలో సూర్యుని సంచారము అనేక రాశుల జాతకులకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆ అదృష్ట రాశులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. సూర్యుడు ప్రస్తుతము మకర రాశిలో ఉన్నాడు. పంచాంగం ప్రకారము మాఘ పౌర్ణమి రోజున సూర్యుడు కుంభరాశిలో సంచరిస్తాడు. అంటే 2025 ఫిబ్రవరి 12 రాత్రి 10:03 సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. కుంభరాశిలో సూర్యుడు సంచరించడంతో 5 రాశుల జాతకులకు అదృష్టము, అండదండలు లభిస్తాయి. ఆ రాశులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మిథున రాశి. మిథున రాశి వారు సూర్యుని సంచారం వల్ల ప్రయోజనం పొందుతారు. రాశి జాతకులు ఈ సమయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు లాభాలు పొందుతారు. మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకావు. అదే సమయంలో అసంపూర్ణంగా ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అంతా అనుకూలంగా ఉంటుంది. కుటుంబములో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒకరిపై ఒకరికి ప్రేమతో జీవిస్తారు. తల్లి ఆరోగ్యము మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి లాభాలు కలుగుతాయి. ఈ సమయంలో మీ శక్తి స్థాయి అధికంగా ఉంటుంది. మీరు మీ పనిని మరింత ఉత్సాహంగా పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరు మీ పనిని మరింత ఉత్సాహంగా పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీ జీతం పెంచి ప్రమోషన్ పొందుతారు.
కన్యారాశి. ఫిబ్రవరి 12 తర్వాత కన్యారాశి వారికి వ్యాపారంలో విజయం లభించే అవకాశం ఉంది. మీ వ్యాపారానికి సంబంధించి మీ దీర్ఘకాలిక పనులు పూర్తి అవుతాయి. మీకు ఏదైనా సమస్య ఎదురైతే ఇప్పుడు సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ప్రేమ జీవితము బాగుంటుంది. ఆరోగ్యము మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ధనుస్రాశి. ధనుస్రాశి వారికి సూర్యుని సంచార సమయంలో అదృష్టం వల్ల ఆర్థిక సహాయము అందే అవకాశం ఉంది. ఈ కాలం మీకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. మీరు విజయము, సంతోషాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మీ సామరస్యము మెరుగ్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.